అయితే మనకి సువార్త అంటే ఏంటి? సువార్త మనకు ఎందుకు కావాలి? సువార్త అని అంటే మంచి వార్త. మంచి వార్త ఏంటి? దేవుడు ఈ లోకానికి యేసుప్రభులాగా వచ్చాడు, శిలువ పైన మరణించాడు, మనకు నూతన జీవితాన్ని దయచేయడానికి ఆయన తన ఆత్మని మనలో నింపి మంచి త్రోవలో మనల్ని నడిపిస్తాడు. సో మన జీవితానికి ఒక నిరీక్షణ ఉంది. నిరీక్షణ ఏమని? మనం పరలోక రాజ్యానికి చేరుతాము అన్నటువంటి ఒక నిరీక్షణని దేవుడు కల్పించాడు. అది మంచి వార్త. ఇప్పుడు ఆ మంచి వార్త మనకి ఎందుకు కావాలి? మన జీవితము మనము ఊహించుకున్నట్టు చాలా పర్ఫెక్ట్గా, చాలా అందంగా అలా ఉండదు. మన జీవితంలో ఎన్నో సన్నివేశాలలో మనము చాలా పశ్చాత్తాపపడిన సన్నివేశాలు చాలా ఉంటాయి. నేను ఇలా చేయకుంటే బాగుండేది, ఇలా అనుకుంటే బాగుండేది, నేను ఇలా తలంచుకుంటే బాగుండేది, అంటే తలుచుకోకుండా ఉంటే బాగుండేది. ఇవన్నీ కూడా మనం ఇలా చెయ్యకపోతే బాగుండు అనేటటువంటి చాలా ఆలోచనలు మనల్ని వేధిస్తూ ఉంటాయి. మన లోపల భావోద్రేకాలని కలుగజేస్తాయి. అవి చాలా చేదైనటువంటివి. మనం ఏమి చేయలేము. అలా చేయకుండా ఉండేదానికి మనం కాలాన్ని వెనక్కి తీసుకెళ్ళలేము, మనం ఏం చేయలేము. ఇందులో రెండు రకాల మరి రెగ్రెట్స్ అంటాం కదా. సో అంటే అలా చేయకపోతే బాగుండు అనేటటువంటివి రెండు ఉంటాయి. ఒకటి, మనల్ని మనము గాయపరచుకోవడం, మన మాటలతో అయినా, మన తలంపులతో అయినా, మన అలవాట్లతో అయినా, మన చేష్టలతో అయినా, మన యాటిట్యూడ్. మనం చాలా పొగరుబోతులుగా ఉండి మనము మరి సరి అయిన నిర్ణయాలు, తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం వల్ల కూడా మనం చాలా చిక్కుల్లో పడి ఉండుంటాం. అలాంటి నిర్ణయం నేను ఆ సమయంలో తీసుకోకపోయి ఉండాల్సింది అని అనుకుంటాం. అలాగే మరి అలా నేను తలంచకుండా ఉండాల్సింది, అలా అనకుండా ఉండాల్సింది అనేటటువంటివి కూడా మనము అనుకుంటూ ఉంటాం. అదేవిధంగా మనము వేరే వాళ్ళకి, ఇతరులకి మనం ఏ విధమైనటువంటి హానిని చేకూర్చినాము మన తలంపు, మాటలు, క్రియల ద్వారా. ఇతరులకు చేసేది ఇంకా ఎక్కువ ప్రమాదకరం. మనతో మనం డీల్ చేసుకోవడం అది వేరే. మనతో మనం డీల్ చేసుకోవడం అని అంటే మనల్ని మనం క్షమించుకోవడం, దేవుడి దగ్గరికి వెళ్ళి క్షమాపణ పొందుకోవడం, లేకపోతే అలా మళ్ళీ చేయకుండా మనపైన మనం వర్క్ చేసుకోవడం అవుతుంది. అదే ఇతరులతో డీల్ చేయడం అని అంటే అది చాలా కష్టమైన పని. ఇవన్నిటినీ కలెక్టివ్గా పాపాలు అని అంటాం. ఎందుకనంటే మన జీవితం మనది కాదు, వెలపెట్టుకున్న జీవితం. అది మనకు తెలిసినా తెలియకపోయినా, మనం దేవుడిని అంగీకరించినా అంగీకరించకపోయినా ఏంటి అనేసి అంటే మనకు దేవుడిచ్చిన వరం జీవితం అనేది. అది మనకు తెలిసి తెలియకుండా మనతో మనం డీల్ చేసుకునేది తప్పే, ఇతరులతో డీల్ చేసుకోవడే అంటే మరి ఇలా మనం రిగ్రెట్ అయ్యే పరిస్థితిలో డీల్ చేయడం కూడా తప్పే. అప్పుడు ఏం చేయాలి? That is why we need the gospel. అందుకే మనకు సువార్త కావాలి. ఆ సువార్త ఏంటి అని అంటే యేసు ప్రభువు చేసిన మరి శిలువ పైన చేసిన ఆ కార్యము వల్ల మనకు క్షమాపణ దొరుకుతుంది. మన పాపాలకి, మన అతిక్రమాలకి, మన మరి నిర్ణయాలకి కానీ మనం ఏదైతే మరి అండు చేయలేమో, అండు అని అంటే మనం అని ఏదైతే చెరిపివేయలేమో ఇవన్నిటినీ కూడా తుడిచివేయడానికి, మన బాధని కానీ మన వేదనని కానీ మనము మోస్తున్న ఆ పశ్చాత్తాప భారాన్ని తీర్చి వేయడానికి యేసు ప్రభు శిలువలో ఈ కార్యం చేశాడు అన్నది సువార్త. దానివల్ల అక్కడికి ఆయన దగ్గరికి మనం పశ్చాత్తాపంతో పోతే మనకు ఆయన శాంతిని అనుగ్రహిస్తాడు. మనం పశ్చాత్తాపంతో పోతే మనకు ఆయన మరి క్షమాపణను అనుగ్రహిస్తాడు. ఆ క్షమాపణ వలన మనకు శాంతి చేకూరుతుంది. ఆయన ఆత్మ ద్వారా మనకు నూతనత్వం కూడా కలుగుతుంది. అది సువార్త. ఇవాళ రేపు సువార్త అని అంటే మరి దేవుని దగ్గరకు వస్తే దేవుడు ధనం ఇస్తాడు, దేవుడి దగ్గరకు వస్తే అప్పులు తీరుస్తాడు, దేవుడి దగ్గరకు వస్తే ఆహారం ఇస్తాడు, దేవుడి దగ్గరకు వస్తే మరి ఘనతనిస్తాడు. ఏదైనా కూడా సువార్త కాదు. సువార్త అనేది మరి ఫిజికల్ నీడ్స్ అంటే మెటీరియలిస్టిక్ నీడ్స్కి కాదు. సువార్త అనేది ఆత్మీయ అవసరతల కోసం, అంతేగాని భౌతిక అవసరతల కోసం కాదు. కాబట్టి we need to know what the good news is. And దేవుని దగ్గరికి ఆ సమయంలో మనము ఒకవేళ రియలైజేషన్ పాయింట్, అందరి లైఫ్లో ఏదో ఒక డార్క్ మూమెంట్ ఉంటుంది, ఏదో ఒకటి కాదు చాలానే ఉంటాయి. More than the good times that we share, there will be simultaneously, అంటే సైడ్ బై సైడ్ చెడు థింగ్స్ అనేటివి జరుగుతూనే ఉంటాయి, ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది. కొన్నిసార్లు మనం దేవునిలో బ్రతుకుతూ కూడా రోజు ప్రార్థన చేసుకునైనా, మరి అది క్రైస్తవులైనా క్రైస్తవులు కాకపోయినా, మరి ఎవరైనా కూడా సరే, రోజు ఇలా ఉండాలి, ఈసారి అలా చెయ్యొద్దు, ఇలాంటి ఒక డెసిషన్స్ తీసుకున్న తర్వాత కూడా మనం మళ్ళీ ఏం చేస్తామంటే we fall into doing something or the other. అరే ఇలా చేయొద్దు అనుకున్నానే కానీ మళ్ళీ ఇలా చేసేసానేంటి, అరే నేను ఇలాంటి అలవాట్లు మానుకుందాం అనుకున్నానే మళ్ళీ ఇలా ఇందులో పడిపోయానేంటి, మరి నేను ఇతరులతో ఇలా వ్యవహరించకూడదు అనుకున్నానే మళ్ళీ ఇలా చేశానేంటి, ఇలాంటివన్నీ కూడా జరుగుతూనే ఉంటాయి. సో అది రోజు అనుదిన చర్య అనేది ఉండాలి. అనుదినం కోసమే సువార్త అనేది ఉంది. అది వన్ టైం సెటిల్మెంట్ లాగా ఏం కాదు. So every time, every day we need the gospel to grow in God. So అది సువార్త అంటే. మనకు సువార్త ఎందుకు కావాలని అంటే for all the other things where we need balance, for all the other things where we need perfection. దేవుని స్వరూపంలోకి మనం మార్చబడాలి అని అంటే అనుదినము మనకు సువార్త కావాలి. అనుదినము మనం ఆ శిలువ చెంతకు వెళ్ళాల. అప్పుడు మనకు క్షమాపణ దొరుకుతుంది, శాంతి దొరుకుతుంది. మనం ఎలా నడుచుకోవాలో దేవుడు అలా మనల్ని నడిపిస్తాడు.